విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా సేవలందించి పదవీ విరమణ చేసిన పశ్చిమ గోదావరి జిల్లా వ్యవసాయ శాఖ పరిపాలనాధికారి కెవిఎన్ రాజేశ్వర్ని అభినందిస్తున్నట్లు commissioner office Amaravati assistant director Pramila అన్నారు. ఆదివారం ఏలూరు ఐఐడిపి హాల్లో సత్కరించి అభినందించారు. జిల్లాలో ప్రధాన శాఖలైన వ్యవసాయ శాఖలో అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేశారని, వారి సేవలను మిగిలిన అధికారులు స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో J D Pasha, J D Venkateswararao, agricultural officers association నాయకులు కమలాకర్ శర్మ, ఏలూరు, భీమవరం ఆ శాఖ అధికారులు పాల్గొని రాజేశ్వరి దంపతులను సత్కరించి జ్ఞాపికలను అందజేశారు.
నేను చాలా గర్వపడేదాన్ని కొన్ని విషయాల్లో. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం కూడా ఎవరి మాట వినని వ్యక్తులే నాకు ఈ సన్మాన కార్యక్రమాన్ని చేస్తారు. వాళ్ళు ఎవరి మాట కూడా వినరు, ఎందుకంటే అది కానీ నా మాట అయితే వింటారు. కానీ కొంతమంది ఎవరి మాట వినని వాళ్ళే ఈ సన్మానం కూడా చేయడం జరిగింది. అది యాక్చువల్ నేను ఇందాక కూడా రెండు కేకలేసాను, ఎందుకమ్మా ఇంత హడావిడి చేస్తున్నారని. నాకు హడావిడి కాదండి, అది మా గౌరవం, మా సంతోషం అని అన్నారు. అలాగే నాకు ఇక్కడ నేను ఇరవై ఏడు సంవత్సరాలు పనిచేశాను ఏలూరులో. ఏలూరులో ఇరవై ఏడు సంవత్సరాలు, మిగతాదంతా కలిపితే టోటల్గా నలభై నాలుగు సంవత్సరాలు అయ్యింది. ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో చాలా రకాలుగా నా ఫస్ట్ ఫస్ట్ నాకు పెన్ను పట్టుకోవడం నేర్పిన భోగరాజు గారు, అలాగే నాకు నర్సాపురం ఇక్కడి నుంచి నాకు ఆయనకి పంపించడం ఇష్టం లేదు. నేను చాలా వరకు ఈ డిపార్ట్మెంట్లో భోగరాజు గారు అమ్మాయి అని అనేవారు నన్ను. భోగరాజు గారు వాళ్ళ అమ్మాయి అనేవారు కానీ ఫలానా రాజేశ్వరి అని అనేవారు కాదు. పాత వాళ్ళు ఏంటంటే రామకృష్ణారావు గారు కూతురు అని అనేవారు. అట్లాంటిది వాళ్ళు వాళ్ళు అలా చేయడం. దాని తర్వాత కొంచెం super nine next administrative officer టైంలో నాకు ఇంచుమించు మా అబ్బాయి ఎలాగో నాకు రఫీ అట్లాగా ఇక్కడ నాకు మా అబ్బాయే రఫీ అని అనుకుంటాను కూడా చాలా విషయాలు. అట్లాగా నాకు అన్ని రకాలుగా తను చెప్పిన వెంటనే చేయటం. అలాగే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ మనం ఏదో నేను చేశానని అనుకుంటారు, కానీ నాకు ఆ టైంలో జేడీఏ అలాస్ కూడా చెప్పిన వెంటనే చేయటం అంటే అది ఒక అగ్రిక ఒక ఆఫీసర్ ఇష్టపడితేనే కదా మనం ఏమైనా చేయగలం. దాన్ని నేను ఒప్పించుకోవడం, వాళ్ళు నాకు ఆ గౌరవాన్ని ఇవ్వడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నెక్స్ట్ కూడా ఎవరు కూడా ఎటువంటి విధంగా కూడా మనసులో పెట్టుకోకూడదని, అదంతా మీ ఉన్నతిని కాంక్షిస్తున్న నేను మాట్లాడుతున్న విధానంగా అని కానీ మీరు అనుకోవాలి. అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి నా చెల్లెళ్ళు వాళ్ళు అంటే ఈరోజు నా ఫ్యామిలీ గురించి నేను గొప్పగానే చెప్పుకోవచ్చు. నా సిస్టర్ కాలేజీ కాలేజీ లెక్చరర్, తను ప్రిన్సిపల్, తను మా బ్రదర్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, మా మరదలు కూడా ఐడిబిఐ డిప్యూటీ మేనేజర్, మా మరదలు గారు కూడా లెక్చరర్. పిల్లలిద్దరు వాళ్ళ పిల్లలిద్దరూ కూడా మెడిసిన్ ఫ్రీ సీట్ ఫైనల్ ఇయర్లో ఉన్నారండి. నెక్స్ట్ మా పాప తను యూకేలో ఎంఎస్ చేస్తుంది. ఇదిగో వీళ్ళిద్దరూ మా చెల్లెలి పిల్లలు ట్విన్స్. వాడు ఇంకొకడు జర్నీ వెళ్తానికి రెడీగా ఉన్నాడు. మా తమ్ముడు పిల్లలు ఇద్దరు బిట్స్ పిలానీలో ఒకడు చదువుతున్నాడు ఐఐటి. రెండోది మా బ్రదర్ కూడా ఇక్కడే ఉన్నాడు.